అండి, సండే వస్తే ఏదో ఒకటి స్పెషల్ వండుకోవాలనుకుంటున్నాం. ఈ రోజైతే నేనైతే రొయ్యల బిర్యానీ అండ్ చికెన్ కలిపి మిక్స్డ్ బిర్యానీ కింద చేసేస్తాను. అన్నీ ఉంటే వండుకోవడం కాదండి, ఏమీ లేకపోయినా వండుకోవచ్చు. బిర్యానీ రైస్ లేకపోయినా మనం వండుకునే రైసే కొంచెం మంచివే కదా వండుకుంటాం. నేనైతే ఆ రైస్తో అయితే బిర్యానీ అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ కుక్కర్ అయితే పెట్టేసుకోండి, తగినంత నూనె అయితే వేసుకోండి. ఎక్కువ వద్దు ఆయిల్, తగ్గిన తగినంత వేసుకోండి. అందులో వచ్చి మనం పలావ్ ఆకు, పలావ్లో ఏవైతే వేసుకుంటాం మొత్తం నేనైతే ఒక పది రూపాయల ప్యాకెట్ అయితే తెప్పించేసి మొత్తం ఐటెం అయితే వేసాను. ఆకు అయితే ఎక్కువ ఉంది, ఆకు ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోవాలి. ఆకు పక్కన పెట్టేసి మిగతా అన్నీ కూడా వేసానండి ఐటమ్స్. ఇందులో ఏంటంటే డాల్డా వేసుకోకూడదు, ఆయిల్తోనే చేసుకోవచ్చు. కొంతమంది డాల్డా వేసుకుంటారు, డాల్డా వేసుకుంటే ఎక్కువ దాహం అనేది వస్తుంది. నేను అందుకే డాల్డా వాడట్లేదు. ఇంట్లో ఉన్న ఇలాచీ కూడా వేసేస్తున్నాను. ఆ ప్యాకెట్లో అయితే ఇవ్వలేదు కాబట్టి. ఇంకో ఒక లోటా బియ్యానికి రెండు లోటాల లోటాల వాటర్ అనేది పోసుకోవాలి. అందుకే లోటా బియ్యం మీకు చూపించాను. ఇది వచ్చి ఆనియన్స్ అండి. ఆనియన్స్ అయితే మిక్సీ పట్టేసుకున్నాను, ఎక్కువ కాదు, బరకగా అయితే పట్టుకున్నాను, మెత్తగా పట్టుకోకూడదు. నాలుగు ఆనియన్స్ అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. అది వేగిన తర్వాత ఈ పేస్ట్ కూడా, ఆనియన్స్ పేస్ట్ కూడా మెల్లిగా సిమ్లో పెట్టి అయితే వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. దీన్ని కూడా సిమ్లోనే పెట్టాలి, హైలో పెట్టకూడదు. సిమ్లో అయితే పెట్టి బాగా గ్రేవీలాగా అయిపోవాలండి. నూనె తేలేటట్టుగా మసాలాను అయితే నూనెలోనే వేగించాలి ఎక్కువ. అయిపోయింది కదా, దగ్గరికి అయితే గ్రేవీలాగా అయిపోయింది, పచ్చిగా లేకుండా చూసారా చాలా గ్రేవీగా మొత్తం తక్కువ ఏ తక్కువ క్వాంటిటీతో నేనైతే చేస్తున్నాను. చికెన్ కూడా వేసేసుకోవాలి. చికెన్ కూడా తక్కువే తీసుకున్నాను, రొయ్యలు కూడా తక్కువే తీసుకున్నాను. ఈ చికెన్ రొయ్యల బిర్యానీ చాలా బాగుంటుంది. అన్నీ వేసి కంటే ఇలా టూ ఐటమ్స్ వేసి అయితే రెడీ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. తగినంత కారం వేసుకోండి, పిల్లలు తింటారు. ఇది అయితే మసాలా పొడి, ధనియాలు ఇలాచి అన్నీ దంచి పెట్టుకుని మసాలా పొడి అయితే కొంచెం అయితే వేసేసుకున్నాను. ఇంకొచ్చి ఉప్పు అండి, కల్లుప్పు రాళ్ళుప్పు అయితే కొద్దిగా తగినంత వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు. కాస్త పెరుగు కూడా ఉన్నాయి, పెరుగు కూడా వేసుకుంటే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి కూడా బాగా కలుపుకోవాలి. కలిపి ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసుకుంటే బాగా మగ్గుతుంది కర్రీ అన్నది, దానివల్ల టేస్ట్ ఎక్కువ అనేది పెరుగుతుంది. ఐదు నిమిషాలు అయిపోయింది కర్రీ. చూడండి కర్రీలాగా ఉంటుంది సేమ్ ఇది.